రెండు తోకలు ఉన్న హనుమాన్ విగ్రహాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? శివాజీ మహారాజ్ గురువు గారైన సమర్థ రామదాసు గారు కట్టించిన దేవాలయం. ఆలయం చుట్టూ కూడా మఠాధిపతుల సమాధులు. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family Vihari. రెండు తోకలున్న హనుమాన్ని మీరు ఎప్పుడైనా చూసారా? అది ఎక్కడో లేదండి, మనం బాసరకు వెళ్ళే రూట్లోనే ఉంది ఈ హనుమాన్ దేవాలయం. ఎక్కడా లేని విధంగా హనుమాన్కి రెండు తోకలు ఉండడం ఈ ఆలయంలో ప్రత్యేకం. అది కూడా 400 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవాలయం అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. మేము బాసరకైతే వెళ్తున్నాము. ఆ ట్రిప్లో భాగంగా చాలా దేవాలయాలు, ఆ రూట్లో ఉన్న దేవాలయాలన్నీ మేము మీకు మా వీడియోల ద్వారా చూపిస్తున్నాము. అందులో భాగంగానే ఈ సారంగపురం హనుమాన్ దేవాలయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. మేము మీకు మా వీడియో ద్వారా ఈ దేవాలయాన్ని, హనుమాన్ని చూపిస్తాము. మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి, మనం ఈ సారంగపురం హనుమాన్ని దర్శనం చేసుకుందాం. సారంగపూర్ హనుమాన్ మందిర్కి వెళ్ళడానికి మనకు నిజామాబాద్ హైవే నుండి చక్కటి స్వాగత తోరణం కనిపిస్తుంది. ఈ తోరణం గుండా లోపలికి వెళ్తే మనం హనుమాన్ మందిర్కి వెళ్ళవచ్చు. కొండ మీద కొలువైన అభయాంజనేయ స్వామి, స్వయంభుగా వెలిసిన పవనసుతుడు, ఎన్నో ఏళ్ల చరిత్రగా ప్రసిద్ధిగాంచిన అంజనీపుత్రుడు, కోరిన వెంటనే వర్షాలు కురిపించి కరువును పారదోలిన కరుణా కటాక్షుడు. అలాగే ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి గురువుగారైన సమర్థ రామదాసు గారి తపస్సుకు మెచ్చిన అభయాంజనేయ స్వామి. విశాలమైన వాతావరణంలో కొలువైంది ఈ సారంగపూర్ హనుమాన్ దేవాలయం. ఇది ఎక్కడో లేదండి, నిజామాబాద్ జిల్లా సారంగపూర్ గ్రామంలోనే ఉంది ఈ హనుమాన్ దేవాలయం. అలాగే నిజామాబాద్ జిల్లాకి 7 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అంతేకాకుండా నిజామాబాద్ నుండి బాసరకు వెళ్లే దారిలో 7 కిలోమీటర్ల లోపలికి అడవిలో ఉంటుంది ఈ గుడి. దేవాలయ ప్రధాన ముఖద్వారం చూస్తే పెద్ద కోట లోపలికి వెళ్తున్నట్లుగా అనిపిస్తుందండి. ఆంజనేయ స్వామి వెలిసిన చాలా సంవత్సరాలకి ఈ గుడి కట్టించిరంట. సారంగపూర్ హనుమాన్ మటుకు 1000 ఏళ్ల చరిత్ర ఉందని కూడా చెబుతారు. మనం స్వామివారిని దర్శనం చేసుకుందాం పదండి. కొండపైన ఉన్న హనుమాన్ని దర్శనం చేసుకునే ముందు ఇక్కడ మనకు చిన్న హనుమాన్ విగ్రహం అయితే కనిపిస్తుందండి. ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్దాం. అలాగే ఇక్కడ సొరంగ మార్గాలు కూడా కనిపిస్తాయి మనకి. నిజామాబాద్ కిల్లా నుండి ఇక్కడికి సొరంగ మార్గాలు ఉన్నాయని కూడా చెబుతారు.
ఈ గుడిని 16వ శతాబ్దంలో కట్టించారంట. కానీ స్వామివారు అంతకు ముందే వెలిశారని ఇక్కడ చెబుతూ ఉన్నారండి. చూడండి, ఈ ఆలయం మొత్తం కూడా ఒక కోట లాంటి నిర్మాణం మనకు కనిపిస్తుంది. ఈ కోట లాంటి నిర్మాణంలో స్వామివారు ఉండడం ఎంతో విశేషం. అంతేకాకుండా ఈ ఆలయంలో సత్యనారాయణ వ్రతాలు కూడా చేస్తారంట అండి. చాలా అద్భుతంగా ఉంది ఈ ఆలయం. ఆలయ ప్రాంగణం చాలా పెద్దగా ఉందండి. ఒకవైపుగా పెద్ద రావి చెట్టు అయితే మనకు కనిపిస్తుంది. రావి చెట్టు కింద హనుమంతుడు, సీతమ్మ తల్లి మనకు దర్శనమిస్తారు. ఈ సారంగపూర్ హనుమాన్ దేవాలయం 1400 ఎకరాల్లో విస్తరించి ఉందండి. ఎక్కడా లేని విధంగా ఈ ఆలయం అయితే మనకు కనిపిస్తుంది. హనుమాన్ని దర్శనం చేసుకోవాలంటే ఈ మెట్లు ఎక్కి పైకి వెళ్ళాల్సిందేనండి. పదండి, మనం ఈ మెట్లు ఎక్కి స్వామివారిని దర్శనం చేసుకుందాం. ఎక్కడ చూసినా కూడా మనకు జై శ్రీరామ్ అనే రామనామం అయితే కనిపిస్తుందండి. రాముల వారు ఎక్కడుంటే హనుమంతుల వారు అక్కడే ఉంటారు. జై శ్రీరామ్. ఈ ఆలయంలో ఉన్న మరొక ప్రత్యేకత మఠాధిపతుల సమాధులు. ఆలయ ప్రాంగణంలో సమాధులు ఉండడం విచిత్రమే కదా. ఆ విచిత్రం మనకిక్కడ కనిపిస్తుందండి. అయితే ఆలయం నిర్మించినప్పటి నుండి పనిచేసిన 13 మంది మఠాధిపతుల సమాధులంట ఇవి. ఈ సమాధులు ఆలయం చుట్టూ కూడా ఉంటాయండి. మధ్యలో ఆంజనేయ స్వామి మనకు దర్శనమిస్తారు. చూడండి, మనకు 13 సమాధులు అయితే కనిపిస్తాయి. ఈ సారంగపూర్ హనుమాన్ దేవాలయానికి ఎంతో చరిత్ర ఉందండి. 400 సంవత్సరాల క్రితం చాలా కరువు వచ్చిందంట. అది పోవాలంటే ఏం చేయాలో తెలియక ఈ ప్రాంతాన్ని పాలించే గోల్కొండ రాజు నిజామాబాద్ అంటే అప్పటి ఇందూరులో ఉన్న బ్రాహ్మణులను పూజలు చేయమని చెప్పాడంట. అంతేకాకుండా పూజలతోని వానలు పడకపోతే చంపేస్తా అని కూడా చెప్పాడంట. అప్పుడు వారు నీటిలో సగం మునిగి దైవారాధన చేసిన 11 రోజులైనా కూడా వర్షాలు కురవలేదంట. అప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజుకి గురువుగారైన శ్రీ సమర్థ రామదాసు స్వామీజీ భారతదేశంలో పర్యటిస్తూ ఇక్కడి నుంచి వెళ్తున్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణులు కరువు విషయం అంతా కూడా సమర్థ రామదాసు గారికి చెప్పగా ఆయన ఇక్కడ 11 రోజులు తపస్సు చేశాడంట. ఆయన యోగ బలం ద్వారా ఇక్కడ రాయికి ఆంజనేయ స్వామి వెలిశారు. వెలిసిన తర్వాత బ్రహ్మాండంగా కుంభవృష్టిగా వర్షాలు కురిశాయంట. ఎంతో అద్భుతం కదా అండి. చాలా బాగుందండి ఈ దేవాలయం. తప్పకుండా బాసరకు వెళ్ళేవారు మాత్రం ఈ ఆలయాన్ని దర్శించాల్సిందేనండి. రాళ్ల మధ్యలో ఉందండి ఈ దేవాలయం. చాలా బాగుంది. ఇక్కడ ఆంజనేయ స్వామి రుద్రాంజనేయ స్వామిగా పూజలు అందుకుంటున్నారు.
రెండు రాళ్ల మధ్యలో నుండి ప్రదక్షిణ మార్గం ఉందండి. చాలా బాగుంది. ఈ ఆలయంలో ప్రధాన ఆకర్షణ ధ్వజస్తంభం అండి. సింధూర వర్ణంలో ఉండే ధ్వజస్తంభం చాలా అద్భుతంగా ఉంటుంది. రాతితో చెక్కిన ఈ ధ్వజస్తంభం ద్వీపపు స్తంభం లాగా ఉంటుంది. చిన్న చిన్న గడులతో ఎంతో అందంగా ఉంటుంది. చుట్టూ దీపాలు పెట్టడానికి గడులు, ధ్వజస్తంభం పైభాగంలో విచ్చుకున్న తామర పువ్వు, అలాగే దానిపైన శివలింగం కూడా ఉంటుంది. ఈ ధ్వజస్తంభం అందం చూడాలంటే మాత్రం కార్తీక మాసంలో కానీ లేక ఏదైనా పర్వదినం నాడు కానీ చూడాల్సిందేనండి. ఎంతో మెరిసిపోతుంది ఈ ధ్వజస్తంభం. అంతేకాకుండా ఈ ధ్వజస్తంభం కింది వైపున మనకు శివ పంచాయతనం కనిపిస్తుంది. శివలింగం అలాగే నంది విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. ఈ ధ్వజస్తంభాన్ని మొక్కి మనం స్వామివారిని దర్శనం చేసుకుందాం. గర్భాలయం చూడండి, లోపల మొత్తము కూడా సింధూర వర్ణంలోనే కనిపిస్తుంది ఈ ఆలయం. ఆలయంలో ఆంజనేయ స్వామి కొండకు వెలిసి ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ఈ ఆలయానికి అత్యంత ప్రత్యేకత ఎక్కడా లేని విధంగా ఈ ఆంజనేయ స్వామి మూల విగ్రహానికి రెండు తోకలుంటాయి. కుడిచేయి అభయహస్తంగా ఉంటుందండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. రుద్రాంజనేయ స్వామి వారు అభయమిస్తూ మనకు కనిపిస్తాడు. అలాగే విగ్రహం చుట్టూ గుండ్రటి తోరణం మీద రాసిన రామనామం ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ఈ ఆలయంలో ఆంజనేయ దీక్షలు కూడా ఎంతో ప్రత్యేకంగా ఉంటాయి. అలాగే ప్రతి శనివారం ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతాయి. అంతేకాదండి, హనుమాన్ జయంతి ఎంతో వైభవంగా చేస్తారు. ఈ ఆలయంలో ఒక పక్కగా పెద్ద బండరాయి పైన సమర్థ రామదాసు గారి విగ్రహం మనకు కనిపిస్తుందండి. చాలా అద్భుతంగా ఉంది. ఈ కొండపైన స్వామివారు దర్శనం ఎంతో అందంగా అద్భుతంగా ఉంది. తప్పకుండా దర్శనం చేసుకోవాల్సిన ఆలయం అండి. అలాగే ఇక్కడ ఒక పక్కగా మనకు సమర్థ రామదాసు గారి విగ్రహంతో పాటు ఆంజనేయ స్వామి అలాగే గణపతి మనకు దర్శనమిస్తున్నారు. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల వారు కూడా ఈ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారు. అయితే సంవత్సరానికి ఒకసారి శ్రావణ మాసంలో ఇక్కడ పెద్ద ఉత్సవం అనేది జరుగుతూ ఉంటుందంట. ఆ ఉత్సవానికి చాలా మంది భక్తులు విచ్చేస్తూ ఉంటారు. ఈ ఆలయం ముందు పెద్ద ప్లే గ్రౌండ్, పార్కులు చాలా అద్భుతంగా ఉంటాయండి. అంతేకాదు సమర్థ రామదాసు గారి విగ్రహాన్ని కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
నిజామాబాద్ చుట్టుపక్కల ఉన్న స్కూల్ పిల్లల్ని విహారయాత్రలకి తీసుకొని వస్తారండి. ఇక్కడ ఆడుకోవడానికి చాలా ఉన్నాయి. అందుకే ఇక్కడ ఎంజాయ్ చేయడానికి పిల్లల్ని తీసుకొని వస్తూ ఉంటారు. నిజామాబాద్ జిల్లాలోనే అతిపెద్ద ఆంజనేయ స్వామి దేవాలయం ఈ సారంగపూర్ హనుమాన్ దేవాలయం. మా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు ఈ ఆలయానికి వచ్చి. హైదరాబాద్ నుండి బాసర వరకు ఉన్న అన్ని ప్రముఖ దేవాలయాల వీడియోలు మా ఛానల్లో ఉన్నాయండి. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, అవన్నీ తప్పకుండా చూడండి. ఈ సారంగపూర్ హనుమాన్ దేవాలయం చాలా అద్భుతంగా ఉంది కదా. ఈ రుద్రాంజనేయ స్వామి వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Yadadri family vihari.